కరప్షన్ వెయ్యి కోట్లట. కొత్త మెడికల్ కాలేజీల బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో అవినీతి, ఆర్ఎన్బికి నిర్మాణ బాధ్యతలు, అంచనా వ్యయంలో గోల్మాల్, ఉద్దేశపూర్వకంగానే ఎక్కువ రేట్లు, రిటైర్డ్ ఇంజనీర్ ఆధ్వర్యంలో పనులు తీగలాగుతున్న ప్రస్తుత ప్రభుత్వం ఖర్చులో మూడో వంతు అవినీతే. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజ్ నిర్మాణంలో భారీగా అవినీతి జరిగినట్లు ప్రభుత్వానికి ఆధారాలు లభించినట్టు టాక్. పదిహేడు మెడికల్ కాలేజ్ నిర్మాణ పనులను ఆర్ఎన్బి శాఖకు అప్పగించిన నాటి ప్రభుత్వం అందుకు మూడు వేల అరవై రెండు కోట్లు కేటాయించింది. అందులో దాదాపుగా వెయ్యి కోట్ల అవినీతి జరిగినట్లు విశ్వసనీయ వర్గాలు ధృవీకరించాయి అంటూ ఒక న్యూస్ చూస్తా ఉన్నాం కదా. చాలా అంటే ఈ అసలు ఈ మెడికల్ కాలేజీలదే పెద్ద మోసం. వాస్తవం చెప్పాలంటే మెడికల్ కాలేజీల గురించి చాలా పెద్ద మోసం జరుగుతూ ఉంది. అయితే విషయం ఏంటంటే ఒక మెడికల్ కాలేజ్ పెట్టాలంటే నేను మీకు చెప్తా ఉన్నాను కదా, అసలు నాకు అంత పెద్ద ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే తెలియాలి. వాస్తవంగా మెడికల్ కాలేజీలు పెట్టాలంటే అంత ఈజీ కాదు. ఇది గతంలో ఇంజనీరింగ్ వ్యవస్థను ఏ విధంగానైతే వైఎస్ఆర్ ఇబ్బముబ్బడిగా ఆ కాలేజీల పర్మిషన్లు ఇచ్చి ఏ విధంగా అయితే ఇంజనీరింగ్ వ్యవస్థను ఏ విధంగా అయితే ఈరోజు నిర్వీర్యం చేసిండో, ఈరోజు కూడా kcr ఈ ముప్పై రెండు కాలేజీలకు పర్మిషన్ ఇచ్చి మొత్తానికైతే ఈ మెడికల్ కాలేజ్ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేయబోతున్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు అంటే ఈరోజు ఒక మెడికల్ కాలేజ్ పెట్టాలంటే మెడికల్ కాలేజ్ నుంచి డాక్టర్లు బయటకు వస్తారు. డాక్టర్లు ఎవరు? ఈరోజు ప్రజల ప్రాణాలను కాపాడేటువంటి వ్యక్తులు. ఒకవేళ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో కనుక ముఖ్యంగా బిల్డింగ్ ఉండాలి, స్టాఫ్ ఉండాలి, అదేవిధంగా ల్యాబ్స్ ఉండాలి, మరి దానికి దగ్గరలో ఒక పెద్ద హాస్పిటల్ ఉండాలి. అయితే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు, మూడు వేల కోట్లు అంటూ ఈరోజు పెట్టేసి ఏం చేసారు, బిల్డింగ్ అద్దెకి తీసుకున్నటువంటి బిల్డింగ్ తీసుకొచ్చేసి ఏదో క్లాసులు ఆగమేఘాల మీద క్లాసులు స్టార్ట్ చేసారు. అసలు సరి అయినటువంటి స్టాఫ్ లేదు, ఆ ల్యాబ్స్ లేవు, హాస్పిటల్స్ లేవు. మరి ఎట్లా ఒక వైద్య విద్యార్థి ఇవన్నీ లేకుండా, ఈ మూడు లేకుండా ఏ విధంగా ఒక నిష్ణాతుడైనటువంటి డాక్టర్గా బయటికి ఎలా వస్తాడు? ఫస్ట్ నువ్వు కనీసం ఒక ఒక మెడికల్ కాలేజ్ పథకాలు పెడుతున్నప్పుడు, మెడికల్ పదిహేడు పెడుతున్నప్పుడు పెద్ద ఎత్తున ఒక నాలుగు చోట్ల ఐదు చోట్ల పెట్టి స్టాఫ్ రిక్రూట్ చేసి ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళకు ల్యాబ్స్ కానీ హాస్పిటల్స్ ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేయాలి. తర్వాత ఈరోజు విస్తరించాలి వాస్తవం చెప్పాలంటే. కానీ ఒకటేసారి ముప్పై రెండు కాలేజీలు పెట్టి బిల్డింగ్లు కట్టి ఆ గోడలు వేసేసి ఈరోజు పాడుబడ్డ బంగ్లాల కన్నా అధ్వానంగా ఈరోజు ఉన్నాయి. ఏ విధంగా ఈ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ ఏ విధంగా చదువుతారు అంటే ఇది ఒక దిక్కుమాల పథకం వాస్తవం చెప్పాలంటే. దీనిలో కూడా అవినీతి, ఏ విధంగా అవినీతి అంటే వెయ్యి కోట్ల అవినీతి చేసిరట. అంటే వీళ్ళకి ఏది లేదు, ప్రజల మీద ప్రేమ లేదు, కేవలం డబ్బు యావ తప్ప ఏది లేదని స్పష్టంగా తెలుస్తూ ఉంది. గత సర్కారు హయాంలో ఆర్ఎన్బి శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన నిర్మాణాల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరాధిస్తున్నది. అందులో భాగంగా మెడికల్ కాలేజ్ నిర్మాణాలపై ఫోకస్ పెట్టింది. అయితే ఈ కన్స్ట్రక్షన్స్లో పెద్ద ఎత్తున కరప్షన్ జరిగినట్లు ఆధారాలు లభించాయని విశ్వసనీయంగా తెలిసింది. గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన కొందరు పెద్దలు అంచనాల తయారీలోనే అక్రమాలకు తెరలేపి తామనుకున్న నిర్మాణ సంస్థలకు అనుకూలంగా ఉండే విధంగా టెండర్ నిబంధనలు రూపొందించినట్లు ప్రస్తుత వర్గాలు తెలుగు అనుమానిస్తున్నాయి. పదిహేడు కాలేజీ భవనాల నిర్మాణాలట. గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజ్ నిర్మాణ పనులను ఆర్అండ్బి శాఖకు అప్పగించింది. ఇందుకోసం మూడు వేల అరవై రెండు కోట్లు కేటాయించింది. ఈ నిర్మాణంలో భారీ స్థాయిలో అక్రమాలు జరిగాయని ఫిర్యాదు వస్తుండటంతో అంతర్గత విచారణ జరుగుతున్నట్లు తెలిసింది. ఏ పనుల్లో ఎంత అవినీతి జరిగిందనే వివరాలు సేకరిస్తున్న సమయంలో విస్తుగొల్పే అంశాలు బహిర్గతమైనట్లు తెలిసింది. కేటాయించిన నిధుల్లో మూడో వంతు అంటే దాదాపు వెయ్యి కోట్ల అవినీతి జరిగినట్లు విశ్వసనీయ వర్గాలు ధృవీకరించాయి. పూర్తి స్థాయి విచారణ జరిపిస్తే అసలు విషయం బయటికి వస్తుందని అభిప్రాయపడ్డాయి. మహబూబ్నగర్, సిద్దిపేట, నల్గొండ, సూర్యాపేట మెడికల్ కాలేజ్ నిర్మాణాలు ఇప్పటికే పూర్తయ్యాయట. మంచిర్యాల, రామగుండం, జగిత్యాల, వనపర్తి, నాగర్ కర్నూలు, మహబూబాద్, కొత్తగూడెం, సంగారెడ్డి, కామారెడ్డి ఇవన్నీ కూడా పనులు ఇంకా కొనసాగుతున్నాయి. వాస్తవంగా చెప్పాలంటే అంచనాల తయారీలోనే అక్రమాలు. అంటే ఈ నిర్మాణ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ కన్స్ట్రక్షన్ కంపెనీలకు అనుకూలంగా ఈ బిడ్స్ ఆన్లైన్ టెండర్స్ తయారు చేసినట్టు మనకైతే క్లియర్గా తెలుస్తూ ఉంది. సో కార్పొరేషన్ చేపట్టిన పనుల్లోనూ ఆదాట ఏది లేదు, అంతా ఇక్కడేమో గణపతి రెడ్డి పాత్రపై ఆరాట. ఆర్అండ్బి ఈఎన్సీ గణపతి రెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల నిర్మాణాలు ప్రారంభమై ఆయన ఏడేళ్ల క్రితమే రిటైర్ అయినప్పటి ఇప్పటికీ అదే పదవిలో కొనసాగుతున్నాయి. అయితే ఆర్అండ్బి చేపట్టిన పనుల్లో ఆయన పాత్ర ఎంత మేరకు ఉందనే కోణంలో ప్రభుత్వం ఆరాధిస్తున్నట్టు తెలిసింది. అంచనాల తయారీలో ఆయన పాత్ర ఏమిటి, ఎవరి సూచనల మేరకు టెండర్ నిబంధనలు తయారు చేశారు, అప్పటి ప్రభుత్వ పెద్దల పాత్ర ఏ మేరకు ఉంది అనే కోణంలో వివరాలు సేకరిస్తున్నట్లు ఆ విశ్వసనీయ వర్గాల సమాచారం అంటూ ఒక న్యూస్ చూస్తా ఉన్నాం కదా. ఇక్కడ విషయం ఏంటంటే ఈఎన్సి గణపతి రెడ్డి, అదేవిధంగా గణపతి రెడ్డి, ఈరోజు హరీష్ రావు, సంబంధిత మంత్రి హరీష్ రావు, వీళ్ళిద్దరి చుట్టూ ఉచ్చు బీస్తున్నట్టు మనకైతే క్లియర్గా తెలుస్తోంది. ఈ ఇద్దరు కలిసి ఈరోజు వెయ్యి కోట్ల రూపాయల అక్రమాలు చేసినట్లు మనకైతే బయటకు వచ్చేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. వీళ్ళిద్దరిని కూడా ఇమీడియట్గా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదని కూడా తెలుస్తూ ఉంది వాస్తవంగా. సో ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం మరి ఇన్ని అక్రమాలు బయటకు తీస్తూ ఉంది, ఇన్ని ఇన్ని ఈ ఈ పథకాల్లో లోపాలు ఉన్నాయి, అవినీతి జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ చర్యలకు మాత్రం మరి సమయం కోరి కోరేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. సో చూద్దాం, మనం కూడా వంద రోజులు సమయం ఇచ్చినాం కాబట్టి ఈరోజు వారు ఆరు గ్యారంటీలతో పాటు ఈ kcr చేసినటువంటి, kcr కుటుంబం చేసినటువంటి అవినీతి పైన కూడా చర్యలు తీసుకుంటే ఆ ప్రభుత్వాన్ని ఇంకా కూడా పెద్ద ఎత్తున విశ్వసించి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున విశ్వసించేటువంటి అవకాశం ఉంది అనేది స్పష్టంగా మనకైతే అర్థమవుతోంది మిత్రులారా. సో ఇది మొత్తానికి మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి వెయ్యి కోట్ల అక్రమాలపైన ఈరోజు ఒక న్యూస్ చూస్తా ఉన్నాం. కరప్షన్ వెయ్యి కోట్లట, కొత్త మెడికల్ కాలేజీల బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో అవినీతి, ఆర్ఎన్బికి నిర్మాణ బాధ్యతలు, అంచనా వ్యయంలో గోల్మాల్, ఉద్దేశపూర్వకంగానే ఎక్కువ రేట్లు, రిటైర్డ్ ఇంజనీర్ ఆధ్వర్యంలో పనులు తీగలాగుతున్న ప్రస్తుత ప్రభుత్వం ఖర్చులో మూడో వంతు అవినీతే. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజ్ నిర్మాణంలో భారీగా అవినీతి జరిగినట్లు ప్రభుత్వానికి ఆధారాలు లభించినట్టు టాక్. పదిహేడు మెడికల్ కాలేజ్ నిర్మాణ పనులను ఆర్అండ్బి శాఖకు అప్పగించిన నాటి ప్రభుత్వం అందుకు మూడు వేల అరవై రెండు కోట్లు కేటాయించింది. అందులో దాదాపుగా వెయ్యి కోట్ల అవినీతి జరిగినట్లు విశ్వసనీయ వర్గాలు ధృవీకరించాయి అంటూ ఒక న్యూస్ చూస్తా ఉన్నాం కదా. చాలా అంటే ఈ అసలు ఈ మెడికల్ కాలేజీలదే పెద్ద మోసం వాస్తవం చెప్పాలంటే మెడికల్ కాలేజీల గురించి చాలా పెద్ద మోసం జరుగుతూ ఉంది. అయితే విషయం ఏంటంటే ఒక మెడికల్ కాలేజ్ పెట్టాలంటే నేను మీకు చెప్తా ఉన్నాను కదా, అసలు నాకు అంత పెద్ద ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే తెలియాలి వాస్తవంగా. మెడికల్ కాలేజీలు పెట్టాలంటే అంత ఈజీ కాదు. ఇది గతంలో ఆ ఇంజనీరింగ్ వ్యవస్థను ఏ విధంగానైతే వైఎస్ఆర్ ఇబ్బముబ్బడిగా ఆ కాలేజీల పర్మిషన్లు ఇచ్చి ఏ విధంగా అయితే ఇంజనీరింగ్ వ్యవస్థ ఏ విధంగా అయితే ఈరోజు నిర్వీర్యం చేసిండో, ఈరోజు కూడా kcr ఈ ముప్పై రెండు కాలేజీలకు పర్మిషన్ ఇచ్చి మొత్తానికైతే ఈ మెడికల్ కాలేజ్ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేయబోతున్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు అంటే ఈరోజు ఒక మెడికల్ కాలేజ్ పెట్టాలంటే మెడికల్ కాలేజ్ నుంచి డాక్టర్లు బయటకు వస్తారు. డాక్టర్లు ఎవరు? ఈరోజు ప్రజల ప్రాణాలను కాపాడేటువంటి వ్యక్తులు. ఒకవేళ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో కనుక ముఖ్యంగా బిల్డింగ్ ఉండాలి, స్టాఫ్ ఉండాలి, అదేవిధంగా ల్యాబ్స్ ఉండాలి, మరి దానికి దగ్గరలో ఒక పెద్ద హాస్పిటల్ ఉండాలి. అయితే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు, మూడు వేల కోట్లు అంటూ ఈరోజు పెట్టేసి ఏం చేసారు, బిల్డింగ్ అద్దెకి తీసుకున్నటువంటి బిల్డింగ్ తీసుకొచ్చేసి ఏదో క్లాసులు ఆగమేఘాల మీద క్లాసులు స్టార్ట్ చేసారు. అసలు సరి అయినటువంటి స్టాఫ్ లేదు, ల్యాబ్స్ లేవు, హాస్పిటల్స్ లేవు. మరి ఎట్లా ఒక వైద్య విద్యార్థి ఇవన్నీ లేకుండా, ఈ మూడు లేకుండా ఏ విధంగా ఒక నిష్ణాతుడైనటువంటి డాక్టర్గా బయటికి ఎలా వస్తాడు? ఫస్ట్ నువ్వు కనీసం ఒక ఒక మెడికల్ కాలేజ్ పథకాలు పెడుతున్నప్పుడు, మెడికల్ పదిహేడు పెడుతున్నప్పుడు పెద్ద ఎత్తున ఒక నాలుగు చోట్ల ఐదు చోట్ల పెట్టి స్టాఫ్ రిక్రూట్ చేసి ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళకు ల్యాబ్స్ కానీ హాస్పిటల్స్ ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేయాలి. తర్వాత ఈరోజు విస్తరించాలి వాస్తవం చెప్పాలంటే. కానీ ఒకటేసారి ముప్పై రెండు కాలేజీలు పెట్టి బిల్డింగ్లు